ఆ జిల్లాలోనే ఉంటారు. తాతంశెట్టి నాగేంద్ర గారు ఒక్కసారి రియాక్ట్ అవ్వండి, ఏం జరిగింది ఆడ ఒకసారి ప్లీజ్. నాగేంద్ర గారు ప్లీజ్.
సార్, నేను ఒక విషయం చెప్తున్నా, నా సోదరుడు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నదే ఏంటంటే, నాకు పక్కనే ఉంటాడు తిరుపతిలో, నేను కడప జిల్లాలో ఉంటే. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డిని పిలిస్తే వస్తాడు రాదా, కానీ నా తమ్ముడు సురేష్ని పిలుస్తున్నా, రా. ఇప్పుడు ఇప్పుడు డిబేట్ అయిపోయిన తర్వాత వచ్చిన ఇద్దరం హ్యాపీగా కాశీనాయనకి వెళ్దాం, మళ్ళీ సాయంత్రానికి నేను తిరుపతిలో దించుతా, అక్కడున్న వాస్తవ పరిస్థితులు తెలుద్దాం. సార్ సురేష్, నేను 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 గర్వంగా చెప్పుకుంటా, పవన్ కళ్యాణ్ గారు అనుచరుడు అంటే భక్తులు నా ఎస్ నేను నా పర్సనల్ అది, నేను నా నా నాయకుడిని దేవుడిగా చూస్తా. అట్లా చూసిన వాళ్ళల్లో సురేష్ ఒకడు. సురేష్ దేవుడి మీద అలిగిపోలే, ఆయన right party right person in wrong party అని ఎందుకంటే అతను పక్కనున్న పూజారుల మీద అలిగిపోయాడు. మాకేమనిపిస్తుంది అంటే ఏదో ఒక రోజు దేవుడికి అలకుండదు కదా, మళ్ళీ వస్తాడులే అనే ఆలోచనతో మాట్లాడతాం. అంతేగాని ఆ దేవుణ్ణి మాట్లాడినప్పుడు అడ్డుకోకుండా అయితే ఉన్నాం కదా సార్. నేనేమంటున్నా అంటే వాస్తవ పరిస్థితులకు మీరు రండి. సురేష్ ఏం మాట్లాడారంటే ఇక్కడ ధూపదీప నైవేద్యాలు అన్నారు. వాస్తవాలు నేను సోదరుడు చెప్తున్నా, విజయభాస్కర్ రెడ్డి టైంలోనే టీటీడీ చైర్మన్ చెంగల్ రెడ్డి గారు ఉన్నప్పుడు చెంగల్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెట్టినటువంటి సమస్య ఏమని మీరు కావాలంటే చూసుకోండి సార్. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఎందుకంటే నా సొంత ఊరు నాగవరం గ్రామంలో ఆరు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చెన్నకేశవుల టెంపుల్ కనీసం దీపం పెట్టడానికి పూజారి బ్రతుకుతున్నాడు. అటువంటి వాళ్ళను ఉద్దేశించి పెట్టింది అయితే దాన్ని ఎస్ అని ఆ రోజు చేసి దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేశాడు. మీరేం చెప్తున్నారు? లాస్ట్ బోర్డు మీటింగ్ లో కరుణాకర్ రెడ్డి ప్రభుత్వం పోకుండా ఉంటే వాటిల్లో ఆ వెరిఫై చేసినప్పుడు ఆ టీటీడీలో అద్భుతమైన ప్రోగ్రామ్ ఇది, ఏ పార్టీ అయినా కావచ్చు, ధూపదీప నైవేద్యం అనేది అద్భుతం అని చెప్పి దీన్ని తీసుకొని అది క్రెడిట్ గోల్స్ జగన్మోహన్ రెడ్డి చేసినాడు అని చెప్పుకుంటున్నారు. నీకు దాంట్లో వాస్తవాలు తెలియవు. నేను ఎక్కడ పుట్టింది, ఎవరు ఇంప్లిమెంటేషన్ చంద్రబాబు నాయుడు చేశారు, ఎవరు నన్ను నేను రాలా సురేష్, నేను రాసుకున్నా, నేను వినండి మళ్ళా నువ్వు ఒక నిమిషం టైం
అన్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ అన్న, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల ఆలయాలకు ఇచ్చామని చెప్పా. నువ్వు ఇక్కడ బాగా గమనించాలా, అది ముందు నుంచి ఉంది, అది ముందు నుంచి ఉంది
ఎందుకు మధ్యలో వచ్చేస్తారు సురేష్ గారు?
అడుగు. నేను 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 రెండోది,
దేనికి మధ్యలో వస్తున్నారు? టైం వేస్ట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం సురేష్ గారు, ఒక్క నిమిషం.
నీకు నీకు భక్తి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి గుడి కట్టించు, జగన్మోహన్ రెడ్డి గారి మాలై ఎవరొద్దన్నారు. నేనేమంటున్నానంటే మీరేమన్నా మీరు మా హిందుత్వం మా అవతారం అవతారం ఎత్తడం ఏంది? ఆయన హిందూ. ఇప్పుడు నేను ఒక మాట అనొచ్చు, నా తమ్ముడు నువ్వు అంటే పవిత్రమైనటువంటి బొట్టు పెట్టుకుని నాకు కనిపిస్తున్నావు, నువ్వు హిందూ అవతారం ఎత్తినావే, కుంకుమ పెట్టుకొని వచ్చినావే అని నేనంటే నీకు ఎట్టుంటుంది? ఎస్, నువ్వు ఇవరే హిందూ. మళ్ళీ దాన్ని దాన్ని మళ్ళీ నువ్వు ఎట్ట మాట్లాడతావు? ఎవరో మాట్లాడితే మనం ఖండించాల్సింది పోయి నీ మనసులో బాధ అనిపించలేదా? హిందూ అవతారం ఎత్తి అవతారం ఎత్తి ఏం మాట్లాడినాడు? అవతారం ఎత్తి జీసస్ని కించించినాడా మా నాయకుడు? అవతారం ఎత్తి మహమ్మద్ ప్రవక్తను తప్పుగా మాట్లాడినాడా మా నాయకుడు? కుల మతాలకు అతీతంగా మతాలకు గొడవలు పెట్టినాడా మా నాయకుడు?
Okay sir,
ఎస్, నేను నా మతాన్ని నేను ప్రేమిస్తాను, అంతే విధంగా ఆ మతాలను కూడా ప్రేమిద్దాం అన్నాడు.
okay
అది తప్ప ఆయన హిందువు కదా. ఇప్పుడు మీరు హిందువు కదా, మరి మీరు జగన్మోహన్ రెడ్డి ఎస్ నీ కాదు, నీ స్వేచ్ఛ అది. నువ్వు జగన్మోహన్ రెడ్డి అని ఒక గుడి కట్టు, రోజు పూజలు చేయి, జగన్మోహన్ రెడ్డి మాలే ఎవరుతున్నారు అంటే వాస్తవాలు తెలుసుకో.
okay
You
okay sir,
అన్నా నేను ఆ
welcome.
okay sir,
మాట ఎందుకన్నానంటే ఒక
నేను నా తమ్ముడిని
yeah Okay
నిమిషం
పక్కన
okay
ఆ మాట నేను అనిన దానికి కారణం
కాశీనాయనకి పోదాం రా. అక్కడ
okay
ఏంటంటే ఇదే తిరుపతిలో ఇదే తిరుపతిలో మీకు వీడియో చూపిస్తా, మీకు వీడియో చూపిస్తా.
బీజేపీ, Janasena, TDP, TDP నాయకులు ఎవరు ముందుకు వెళ్ళారు, Janasena నాయకులు ఎవరు వెళ్ళారు, అక్కడ జరిగిన వాస్తవం ఏంటి
ఇదే
Ajay Kumar గారు సార్ ఒక్క
ఇవన్నీ
తిరుపతిలో నాకు మతం
నిమిషం ఆగండి
ప్రూవ్ చేయడానికి.
లేదు, నాకు కులం లేదు అన్నటువంటి వ్యక్తే
ప్లీజ్
Sir sir
కాదా? నువ్వు చెప్పు,
ప్లీజ్.
let me finish Raju
Nagendra
నువ్వు కూడా ఆ
గారు, నాకు ఇచ్చిన ఒక్క నిమిషంలో
Nagendra గారు, సురేష్ గారు ఆగండి, టైం అవుతుంది.
ఆ
మీరు కంట్రోల్ చేయండి.
అజయ్
మాట
రెండోది రెండోది నూట యాభై ఒక్క
కుమార్ గారు సార్ సార్ వస్తాను, మీ దగ్గరకు
ఆ
సీట్లు మా నాయకుడికి
వస్తాను, టైం
మాటని
వచ్చాయి.
అవుతుంది.
లాస్ట్ లాస్ట్ సార్ లాస్ట్ నూట యాభై ఒక్క సీట్లు మా నాయకుడికి వచ్చాయి.
ఉన్నపళంగా ఈ రోజు ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే అసలు ఉన్న పళంగా మారినట్టా కాదా
ఏ ఒక్కరు చెరపలేరు ఈ రికార్డును అన్నాడు. మరి నూట యాభై ఒకటి ఎక్కువ, నూట అరవై నాలుగు ఎక్కువ నువ్వే తెలుసుకోవాలి.
అవును అవును
రెండోది నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదును కొడితే ఎక్కడ పోయి పడిందో తెలియదు, రెండు ఒకట్లు మిగిలినాయి. ఈ రికార్డుని చెరపలేరు అన్నావా నువ్వు?
okay ఓకే సార్.
ఈ దీని ఈ రికార్డుని ఇంత ఘోరంగా ఎవరు
అన్నా? okay okay
Ajay Kumar yeah
ఓడించలేరు అన్నావా?
okay అన్నా, నేను నేను ఇప్పుడు ఒకటి చెప్తున్నా, నేను చెప్పిన విషయాల్లో ఇప్పుడు తూచా తప్పకుండా.
okay Ajay Kumar గారు అజయ్ కుమార్ గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్. ఒక్క నిమిషం సురేష్ గారు వస్తా ప్లీజ్.
రాజు రాజు గారు ఇక్కడ ఒకటి సార్, ఇప్పుడు మిత్రుడు సురేష్ గారు ఒక మాట అన్నారు సార్.
అజయ్ కుమార్ గారు ప్లీజ్ ప్లీజ్, టైం అవుతుంది సురేష్ గారు ప్లీజ్.
ఫస్ట్ స్పందించిందే వైఎస్ఆర్సీపీ కాశీనాయన క్షేత్రం మీద. మా అధికార ప్రతినిధి బెట్టింగులు ప్రమోట్ చేసి బాగా యువతను చెడగొట్టే ఆవిడ యాంకర్ శ్యామల గారు, అదే విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సంథింగ్ వెళ్ళి స్పందించారు. జగన్మోహన్ రెడ్డి గారికి రాశారంట సార్, పాపం రిపోర్ట్ ఇచ్చారు సార్. జగన్మోహన్ రెడ్డి గారు మన కడప జిల్లాలో ఇంత దారుణం జరిగింది, మీరు ఏం చేస్తున్నారు సార్ అంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిస్పందన ఏ విధంగా కూడా తెలుసా సార్ రాజు గారు? ఏ తొక్కలో ఏదో మన మీద కేసులు పడి మనం చేస్తుంటే ఏందా ఈ గోలంతా, నాకు తర్వాత చూసుకుందాంలే అని ఆ రోజు కొట్టి పడేశాడు ఆయన. ఆ కొట్టి పడేసిన తర్వాత మళ్ళీ ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఈ రోజు నిద్ర లేచాడు జగన్మోహన్ రెడ్డి. అరే రే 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 ఆ రోజు పాప శ్యామల మనకు ఒక మంచి న్యూస్ ఇచ్చింది, మనం దాన్ని మర్చిపోయాం, ఈ రోజు దీన్ని ట్వీట్ వేద్దాం, అసలే మద్యం కుంభకోణం బయటపడింది, రేపొద్దున రేపు అమ్మప్ప విడదల రజని ఎక్కడ అరెస్ట్ అవుద్దో మనకి తెలియదు, వీళ్ళందరూ అరెస్ట్ అవుతే మన మీద ఎక్కడ నిజాలు చెప్తారు, అసలే భయం, కాబట్టి మళ్ళీ హిందువులు రెచ్చగొడదాం, మతాల పరంగా ఈ రోజు రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టించేద్దాం, ఒక ట్వీట్ వేసి హ్యాపీగా మళ్ళీ బెంగళూరులో పడుకుందాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి తీరు సార్. ఇప్పుడు గతంలో అంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వెండి సింహాలు పోయినా, రథాలు తగలబడినా, శ్రీరాముడు శిరస్సు ఖండించబడినా సరే పాప ఆయనకి వెళ్ళటానికి కుదరలా, ముఖ్యమంత్రిగా బాగా బిజీగా ఉన్నాడు బట్టలలో ఒకటోలో. కానీ ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా బిజీగానే ఉన్నాడు సార్. సొంత కడప జిల్లాలో దేవాలయం మీద దాడి జరిగిందని తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు పోలేకపోయాడు పాపం, ఎందుకంటే ఫుల్ బిజీ ఫుల్ బిజీ.
ఇది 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 ఎంతవరకు కరెక్ట్ రాజుగారు? ఒక రాజకీయ నాయకుడు ఈ రోజు అట్లయితే ఈ యొక్క తెలుగుదేశం పార్టీని, Janasena ని, భారతీయ జనతా పార్టీని హిందువులు ఒకటే ఓటని అడగండి.
మేము అదే చెప్తున్నాను సురేష్ గారు, మీరు కంగారు పడకండి, వెయిట్ కంప్లీట్ గా వినండి, విన్న తర్వాత స్పందించండి సార్.
హిందువులు ఒకటే ఓటని మీరు అడగలుగుతారా?
మీరు ఎడ్యుకేటెడ్, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ చదువుకున్నారు మీరు,
ఎంతసేపు మీరు హిందుత్వము, ధర్మము
అజయ్
కాస్త వినే ఓపిక
ఇదనేసి అంటే
కుమార్ గారు
పెట్టుకోండి, కాస్త వినే ఓపిక పెట్టుకోండి
రాష్ట్రంలో ముస్లిం మైనారిటీలు, ఇతర వర్గాలు అందరూ ఈ రోజు మీకు అధికారం ఇస్తారు, మీరు అధికారంలోకి వచ్చారు, అందరినీ సమానంగా చూస్తామని ప్రమాణం చేశారు మీరు, మీ మీద బాధ్యత ఉంది.
సార్. మీరు వర్గాలు వర్గాలు వర్గాలని మాట్లాడుతున్నారు సురేష్. మీరు ఒక చదువుకున్న వాళ్ళు, మీరు కులాల గురించి మతాల గురించి ప్రస్తావన చేయకూడదు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి.
ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు మంచి పద్ధతి కాదు.
జగన్మోహన్ రెడ్డి చేస్తాడు కులాల మతాల గురించి ప్రస్తావన.
ఎంతసేపు కులాలు మతాల ప్రస్తావన తీసుకొచ్చి రాజకీయం చేస్తుంది మీ మూడు పార్టీలు.
గడిచిన ఐదు సంవత్సరాల్లో కుల కులాల గురించి మతాల గురించి ప్రాంతాల గురించి చిచ్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి.
గతంలో దాడులు చేసింది మాత్రం దానికి సమాధానం చెప్పగలుగుతారా?
ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరు. As educated person, why you are supporting Y S Jaganmohan Reddy?
మీ దగ్గర సమాధానం ఉందా? నలభై దేవాలయాలు కూల్చారు మీరు, ఇది సమాధానం
What it for it Andhra Pradesh people? చెప్పు.
ఇంతవరకు నుంచి ఇంతవరకు సమాధానం లేదు.
Are you educated person or not? ఏ విధంగా జగన్ సపోర్ట్ చేస్తావు నువ్వు?
నలభై ఆలయాలను విధ్వంసంగా ధ్వంసం చేసినటువంటి పార్టీ మీది.
అసలు జగన్ చేసిన అరాచకాలను ఏ విధంగా నువ్వు సపోర్ట్ ఏళ్ళ వెనకేసుకొని వస్తున్నావు.
పుష్కరాలకు, ప్రచార ఆర్భాటాలకు భక్తులు ఇరవై తొమ్మిది మందిని చచ్చిపోయేలా చేస్తారు మీరు.
చదువుకున్నవాడివే కదా, కడుపు కన్నమే కదా మనం తింటుంది.
ఇలాంటి పార్టీ మీది, ఈ రకమైనటువంటి పార్టీ.
జగన్ లాంటి వాడిని సపోర్ట్ చేస్తే కనీసం కన్న తల్లి కూడా క్షమించరాయా మనల్ని?
ఈ రోజు మీరు హిందువులు, మాకు హిందూ ధర్మం అంటున్నారు.
ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా?
అందరినీ సమానంగా చూడాల్సినటువంటి
మీరు మాట్లాడితే హిందూ
యా
బాధ్యత
ధర్మం, క్రిస్టియన్ ధర్మం,
ఓకే
ప్రజా నాయకుడిగా అవసరమైన
ముస్లిం ధర్మం అని
ఓకే అండి, okay
వ్యక్తి పైన ఉంది.
మాట్లాడతారు.
yeah okay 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 please
అది లేకుండా మీరు ఈరోజు ఎంతసేపు హిందూ ధర్మము మేము ధర్మ పరిరక్షణ చేస్తామంటే సమాజంలో అన్ని వర్గాలను సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రతి
please Ajay గారు, ప్లీజ్ సురేష్ గారు, అజయ్ గారు, యా క్లోజ్ చేద్దాం అండి, క్లోజ్ చేద్దాం, టైం అయింది, please. Yeah please
Sir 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 ఒక ten
ఒక్కరిని ఒకే రకంగా
yeah okay
seconds
చూడాల్సిన బాధ్యత.
okay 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 yeah thank
ten seconds sir ten seconds please sir.
ఎవరికి
Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయినాక మా నాయకుడు రాయలసీమకు ఐదు సార్లు వచ్చాడు సార్.
చెప్పండి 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 తొందరగా త్వరగా please.
నిన్నటితో కూడా పోలిస్తే ఆరు సార్లు. ఒక కడప జిల్లాకే మూడు సార్లు వచ్చాడు తన శాఖలో జరిగిన అన్యాయానికి. మరి ఈయన ఇంత పెద్ద incident జరిగితే ఎంతసేపు రావాలి సార్ కాశీనాయనకు?
Okay
ఎందుకు రావడం లేదు చెప్తారా సురేష్?
ఓకే ఓకే okay okay yeah
ఎందుకు రాకూడదు అక్కడికి? ఏడ కూర్చొని ట్వీట్ కాదు, ఎందుకు రాకూడదు?
నేను ఇందాకే చెప్పానన్నా, ఇందాకే చెప్పాను నాగేంద్ర అన్న, పవన్ కళ్యాణ్ గారు వచ్చారనే
సొంత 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 జిల్లా.
okay అండి, ఓకే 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 టైం అయింది, ప్లీజ్ క్లోజ్ చేద్దాం అండి.
రాష్ట్రంలో ఈ రోజు నూట డెబ్బై పైగా ఘటనలు జరిగాయి. అప్పుడేం చెప్పారు? తోలు తీస్తా, తొక్క తీస్తా, నారు తీస్తా అన్నారు.
యా క్లోజ్ చేద్దాం, క్లోజ్ చేద్దాం. Yeah yeah thank you thank you thank you Suresh గారు, సురేష్ గారు thank you. అలాగే నాగేంద్ర గారు, అజయ్ కుమార్, సజ్జా గారు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, సో మీకు ప్రత్యేక ధన్యవాదాలు.